గడిచిన వైసీపీ ప్రభుత్వంలో హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగవ సంవత్సరం వరకు వార్షిక నిర్వహణ కోసం అత్యవసర మరమ్మతుల కోసం బడ్జెట్లో పదిహేడు వందల పదకొండు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అచ్చ కానీ కేవలం ఖర్చు పెట్టింది పదకొండు వందల చిల్లర కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి అరవై ఆరు పర్సెంట్ మాత్రమే పూర్తి చేయగలిగారు అధ్యక్ష అదేవిధంగా ఏదైతే రిన్యువల్స్ పునరుద్ధరణ కోసం గత ఐదేళ్ల బడ్జెట్లో పద్నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు పెడితే తొమ్మిది వందల యాభై కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది అంటే అరవై రెండు పర్సెంట్ మాత్రమే పని చేయగలిగారు అధ్యక్ష గత ఐదేళ్లలో క్యాపిటల్ స్కీమ్ కింద మూడు వేల ఎనిమిది వందల నలభై కోట్లు బడ్జెట్ కేటాయించగా కేవలం బడ్జెట్లో ముప్పై పర్సెంట్ మాత్రమే చేసి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రానికి చేయకూడదు రోడ్లంట దీనికి మాత్రం అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఏదైతే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా మనం తీసుకునేటువంటి ప్రాజెక్టులకు ఎన్డీబీ స్కీములో మూడు వేల పద్నాలుగు కోట్ల వ్యయంతో పన్నెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ల పొడవు విస్తరణ మరియు బలోపేతం చేసే పనులు చేపట్టడం జరిగింది అధ్యక్ష దానికి గాను కేవలం నూట తొంభై తొమ్మిది కోట్లకు మాత్రమే బిల్లులు చెల్లించడం జరిగింది మూడు వేల చెల్లించబడ్డాయి ఇంకా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష ఈ స్కీమ్ నందు డెబ్బై పర్సెంట్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణము మరియు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముప్పై పర్సెంట్ వాటా ఇవ్వవలసింది అధ్యక్ష మే నెల రెండు వేల ఇరవై రెండు నందు బ్యాంక్ వారు రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు అధ్యక్ష ఆ విడుదల చేసిన నిధులు కూడా ఒకటిన్నర సంవత్సర రెండు సంవత్సరాలకు వాళ్ళ ప్రత్యేకమైన అవసరాల కోసం వాడుకొని ఇక్కడ కూడా కాంట్రాక్టులకు చెల్లించకపోవడం వలన ప్రతి సంవత్సరం మనం దాదాపుగా మూడు వందల కోట్లకు పైన తీసుకుంటూ వస్తే ఆ యొక్క రిన్యువల్ చేస్తూ వస్తే కింద ఐదేళ్ళకు పదిహేను వందల కోట్ల రూపాయలు ఎన్డీబీ బ్యాంక్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నదాన్ని కూడా ఈ ప్రభుత్వ స్వార్థం కోసం కేవలం తొంభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి వాళ్ళకు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నూట ఆరు కోట్ల రూపాయలు కూడా మళ్ళా ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష అంటే ఇక్కడ కూడా ఏదైతే బ్యాంకులు ఎన్డీబీ బ్యాంక్ కానీ ఇచ్చినటువంటి నిధులను కూడా ఈ యొక్క ప్రభుత్వ సద్వినియోగం చేసుకోవడం లేకపోవడం వల్ల ఈ రోజు మనకు ఈ రహదారులన్నీ కూడా ఈ పరిస్థితికి రావడానికి కారణం అని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష బ్యాంకు వాటాకు చెల్లించిన వాటిని కూడా ఎన్నిసార్లు వారు బ్యాంక్ వారు అడిగినప్పటికీ అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం ఎటువంటి జవాబులు ఇవ్వకపోవడంతో ఈ యొక్క రాష్ట్రం మీద ఉండేటువంటి అభిప్రాయం కూడా చెడ్డ అభిప్రాయంతో వారు మీటింగ్లకు పిలిస్తే కూడా రాకుండా పోవడం జరిగింది అధ్యక్ష కాబట్టి ఇందువల్ల ప్రాజెక్ట్ ఎన్డిపి వర్క్ కింద చేసేటువంటి వర్కులు ఎక్కడికక్కడే నిలిచిపోయి ఈ రోజు రోడ్లు ప్రధ్వన స్థితికి రావడం జరిగింది అదేవిధంగా సిఆర్ఏఎఫ్ పనులు కూడా అధ్యక్ష సిఆర్ఐఎఫ్ పథకంలో రెండు వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలకు గాను పదిహేడు వందల యాభై కిలోమీటర్ల పొడవున విస్తరణ పటిష్టం చేయాలని చెప్పి చేపట్టడం జరిగింది అది కూడా రెండు వేల రెండు వందల తొంభై ఆరు కోట్లకు చేసిన తర్వాత ఎనిమిది వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇప్పటికి కూడా పెండింగ్ ఉండడంతో కాంట్రాక్టర్లు కూడా ఆందోళన చెందుతున్నారు అధ్యక్ష ఈ క ఈ యొక్క పథకంలో ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి నూరు శాతం అంటే మనం ఈ యొక్క మూడు వందల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయల సిఆర్ఎఫ్ కింద గవర్నమెంట్ మనం డెవలప్ మనకి వెనక రిటర్న్ చేస్తే అదే విధంగా ప్రతి సంవత్సరం మనకు మళ్ళీ తిరిగి వాళ్ళు మూడు వందల రూపాయలు ఇస్తారు అధ్యక్ష అంటే ఆ యొక్క ఉన్నేటువంటి సదుపాయాన్ని కూడా ఈ యొక్క ప్రభుత్వం చేసుకోకపోవడం వలన పదహైదు వందల కోట్ల రూపాయలు టన్నోరు కూడా నిలబడిపోయింది అధ్యక్ష అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం వారు నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేశారు ఇద్దరు కూడా కేవలం రెండు వందల నలభై మూడు కోట్లు మాత్రమే చెల్లించి ఆ డబ్బులు కూడా రాకుండా చేశారు అధ్యక్ష ఇప్పటి వరకు వివిధ శాఖలలో పనులు జరిగినటువంటి రెండు వేల ఐదు వందల కోట్ల నాలుగు కోట్ల రూపాయలు ఇంకా కాంట్రాక్టర్లకు చెల్లించవలసినట్టు ఉన్నాయి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వచ్చి చెప్పుకోవడం జరుగుతుంది అధ్యక్ష ఇక్కడ ఒక్కసారి తమ దృష్టికి మేము ఏం చేస్తున్నాం అధ్యక్ష గతంలో ప్రభుత్వం చేసే వలన రాష్ట్రంలో పరిధుల రహదారులన్నీ కూడా గుంతలమయంగా మారిపోయి ఈరోజు ఎక్కడ రస్తాలు రహదారులు సరిగ్గా లేకపోవడం వల్ల కొత్తగా పరిశ్రమలు రావడం లేదు అదేవిధంగా పరిశ్రమలు ఒక్కటే కాకుండా మన రాష్ట్రంలో ఎన్నో వసతులు ఉన్నప్పటికీ అనేకమైన టూరిజం ప్రాంతం ఉన్నప్పటికీ చాలా మంది కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల వారు కావచ్చు వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కావచ్చు ఈ రహదారులు వెంట వెళ్ళాలంటే టూరిజం కూడా దాని వల్ల వచ్చేటువంటి టూరిజానికి కూడా వైద్య ఆదాయం తగ్గిపోయింది అధ్యక్ష అదే విధంగా కొత్త పరిశ్రమలు రావాలంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మనం కొత్తగా వచ్చినప్పుడు కానీ మళ్ళీ మన ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు చాలామంది మన రోడ్ల గురించి గొప్పగా వాళ్ళు అధ్యక్ష కర్ణాటక ప్రభుత్వం అటు మహారాష్ట్ర ప్రభుత్వాలు కూడా వచ్చి మన రోడ్లు ఏ విధంగా తీరుగా ఉన్నాయని చెప్పి చెప్పారు గతంలో తమరు కూడా ఆర్ మినిస్టర్గా ఉన్నారు గతంలో ఆర్ మినిస్టర్గా ఉండేటువంటి వాళ్ళు కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యే వాళ్ళం అంటే ఒక ఆర్ఎండ్బి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఒక మంత్రిగా ఉన్నామని చెప్పి తల ఎత్తుకొని తిరిగే వాళ్ళము ఈ రోజు తల దించుకునే విధంగా చేసింది ఈ యొక్క అసమర్థత ప్రభుత్వం అధ్యక్ష దీని వలన రోడ్లు అభివృద్ధి చేయకపోవడం అటు పర్యాటక రంగం ఇటు జిఎస్టి రావడం తగ్గిపోయింది అదే విధంగా ఏదైతే మైనింగ్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి జిఎస్టి కూడా కాకుండా సీనియర్ కూడా రావడం లేదు అధ్యక్ష వీటన్నిటికీ ప్రధానంగా కారణాలు కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి అధ్యక్ష అదే విధంగా ఇక్కడ ఒక విషయం తమ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష ఏవైనా చేసినటువంటి రహదారులు కూడా గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఏజెన్సీలు వాళ్ళ బంధువులు వారి స్నేహితులు హితులు చేసినటువంటి అనేకమైనటువంటి వర్కులు కూడా కాంట్రాక్ట్ కూడా అటు ఎన్హెచ్లు కావచ్చు స్టేట్ హైవేస్ కావచ్చు లోకల్ కూడా అవన్నీ కూడా కేవలం రెండు నెలలు రెండు సంవత్సరాలు సంవత్సర లోపలనే దెబ్బతిన్న గానీ అధికారులు ఏ రోజు కూడా చర్యలు తీసుకోలేదు మరి గత ప్రభుత్వంలో మేము అపోజిషన్ల పార్టీలు ఉండి ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదంటే కూడా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం పెడితే ఎన్నిసార్లు చెప్పిన కానీ కూడా జవాబులు ఇవ్వలేదు అధ్యక్ష వీటన్నిటికీ కారణం ఏమంటే అక్కడ అవినీతి జరిగింది ఆ యొక్క ఏజెన్సీలు అవినీతి చేశారు ఆ ఏజెంట్లు కూడా డీఈలను ఏయల పర్యవేక్షణ లేకుండా ఎక్కడైనా డీఈలు ఏఈల పర్యవేక్షణ లేదు అధ్యక్ష ఆ ఏజెన్సీల ద్వారా వాళ్ళను చేస్తగిన బెదిరించడం మీ ట్రాన్స్ఫర్ చేస్తాము మీకు ఏసీబీకి పట్టిస్తాము కాబట్టి మా యొక్క చేసేటువంటి ఎందుకంటే అక్కడ ప్రభుత్వంలో ఉన్న ఏజెన్సీలు సొంతం మంత్రికి సంబంధించిన ఏజెన్సీలే మంత్రి జీపీ గవర్నమెంట్ దాటి చేసుకునే ఏజెన్సీలే వారి బంధువులే ఆ విధంగా చేయడం వల్ల రహదారులు కూడా వేసిన రహదారులు నాణ్యత లేకపోయి ఈ రోజు నాణ్యత లేకుండా పోయి రోజు ఆ మంచి వేసిన రహదారులు కూడా కొట్టుకుని పోయినాయి అధ్యక్ష చాలా మంది మా అధికారులను అడిగాను అధ్యక్ష పార్ట్ హోల్స్ అంతా కూడా కంప్లీట్ చేయమన్నారు గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి పార్ట్ హోల్స్ ఎటువంటి తయారు చేయబడినప్పుడు ఒకటి ముగ్గురు ఇంజనీర్లు చెప్పడం సార్ పార్ట్ హోల్స్ ఉంటే మేము తయారు చేస్తాము లేకపోతే పార్ట్ హోల్స్ ఎక్కడి నుంచి వస్తాయంటున్నాను సార్ అక్కడ రోడ్లు లేవు పార్ట్ హోల్సే లేవు సార్ సార్ చెప్తున్నా సార్ చెప్తున్నాం సార్ అదేవిధంగా అదేవిధంగా గతంలో మీరు కూడా చేశారు మీరు ఉత్తమరు ఉన్నప్పుడు ఏ విధంగా పనుల నాణ్యత ఇన్స్పెక్షన్ ఉండేది అదేవిధంగా గత గౌరవంలో గతంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఒక స్పెషల్ ఇంజనీర్ కూడా చేసేసి ఎక్కడ రోడ్లు వేస్తే అక్కడ ఆయన ఇవ్వడం జరిగింది అచ్చ ఆర్డర్స్ మిషన్ పెట్టి అక్కడ ఎంత వస్తూ ఉంది ఆ మెటరీ మెజర్మెంట్స్ కూడా తీసుకుంటే కాంట్రాక్టర్లు వనికిపోయి పనిచేసి నిజాయితీగా పనిచేసిన కాంట్రాక్టర్లు అప్పుడు సంతోషంగా నిద్రలే ఉన్నారు సార్ ఇప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్లకు పెడితే దాని మీద కూడా మరీ ఆక్షేపణలే ఇప్పుడు చాలా నా దగ్గరికి కూడా ఈ వీళ్ళు కూడా రావడం జరిగింది అధ్యక్ష దీని అన్నిటికీ కూడా ఒక అసమర్థుడైనటువంటి ఒక ముఖ్యమంత్రి ఒక చేతగాని ముఖ్యమంత్రి ఈ అసమర్థత పరిపాలన అనుభవం లేని ముఖ్యమంత్రి చేయడం వల్లే రాష్ట్రం అంతా కూడా ఈరోజు మెరుగబడిపోయింది ఈరోజు రాష్ట్రంలో మా ఇక్కడ పరిశ్రమలు రావాలన్నా మళ్ళీ చేయాలన్నా ఒక ఆర్ బి డిపార్ట్మెంట్ కూడా లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా అడగడం చెప్పింది ప్రతిపాదనలు వచ్చాయి ఈ ప్రతిపాదనల ప్రకారము నేషనల్ హైవేస్ ఇంకా మిగతా రోడ్లు కూడా త్వరలోనే మొదలు పెడతాం వర్షాకాలం పోతానే అవన్నీ కూడా ఎక్కడైతే అధ్వాన పరిస్థితులు ఉన్నాయో ప్రియారిటీ ప్రకారం వాటి అన్నిటి కూడా చేస్తామని చెప్పి సభ్యులు ఇచ్చిన సూచనలు సలహాలు కూడా అన్ని తీసుకుంటాము ప్రతి ఒక్కదాన్ని కూడా తీసుకొని ఈ యొక్క ఎంక్వైరీ కూడా ఎక్కడైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి నాణ్యత లేని రోడ్ల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఆ ఏజెన్సీలు ఎంత గొప్పవారైనా ఎన్ని ఉన్నట్టు కూడా మా వారికి కూడా అధికారులకు చెప్పడం జరిగింది వాటన్నిటి మీద కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు అధ్యక్ష 1, 3 and 8.